పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము. మనసున సైతం పవిత్రంగా మార్చే శక్తిని చూసాము. పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము. సుగంధభరిత పుష్పాలుగా వికసించి వెలగాలి. నలుదిశల దివ్య గుణాల పరిమళం పంచాలి. పరమాత్ముని దారిలోనే మరణించి బ్రతకాలి. పాత ప్రపంచం మరచి కొత్తగా జన్మించాలి. పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము.
ఓం శాంతి. మురళి డేట్ 24/12/2025. మధురమైన పిల్లలారా, అవినాశి జ్ఞానరత్నాల దానమే మహాదానము. ఈ దానం చేయడం ద్వారానే రాజ్యం ప్రాప్తి అవుతుంది. అందుకే మహాదానులుగా అవ్వండి. ప్రశ్న: ఏ పిల్లలకు సేవ చేయాలనే ఆసక్తి ఉంటుందో వారి ముఖ్య గుర్తులేమిటి? జవాబు: వారికి పాత ప్రపంచ వాతావరణం ఏమాత్రమూ నచ్చదు. వారికి సేవ చేసి చాలామందిని తన సమానంగా తయారు చేయడంలోనే సంతోషం ఉంటుంది. చదివి చదివించటంలోనే వారికి విశ్రాంతి లభిస్తుంది. ఇతరులకు అర్థం చేయిస్తూ అర్థం చేయిస్తూ గొంతు పాడైపోయినా వారు సంతోషంగానే ఉంటారు. వారికి ఇతరుల ఆస్తి అవసరం ఉండదు. ఏ ఆస్తి వెనక వారి సమయాన్ని వ్యర్థం చేసుకోరు. అందరి నుండి వారి సంబంధాలు మోహపు దారము తెగిపోయి ఉంటాయి. వారు తండ్రి సమానంగా ఉదార చిత్తులుగా ఉంటారు. వారికి సేవ తప్ప ఇంకా ఏదీ ఇష్టం అనిపించదు. పాట ఓం నమ శివాయ. ఓం శాంతి. పాటలో ఏ ఆత్మీక తండ్రి మహిమ విన్నారో వారే కూర్చొని పిల్లలకు చదివిస్తూ ఉన్నారు. ఇది పాఠశాల కదా. మీ అందరూ ఇక్కడ టీచర్ ద్వారా పాఠం చదువుకుంటూ ఉన్నారు. వీరు సుప్రీం టీచరు. వీరిని పరంపిత అని కూడా అంటారు. పరంపిత అని ఆత్మీక తండ్రినే అంటారు. లౌకిక తండ్రిని ఎప్పుడూ పరంపిత అని అనరు. ఇప్పుడు మేము పారలౌకిక తండ్రి వద్ద కూర్చొని ఉన్నామని మీరంటారు. కొంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నారు, కొంతమంది అతిథులుగా వస్తారు. వారసత్వం తీసుకునేందుకు అనంతమైన తండ్రి వద్ద కూర్చొని ఉన్నామని మీరు భావిస్తారు. కాబట్టి మీకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. పాపం మనుషులు ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. ఈ సమయంలో ప్రపంచంలోని వారంతా శాంతి కావాలి అని అంటూ ఉన్నారు. శాంతి అంటే ఏమిటో పాపం వారికి తెలియనే తెలియదు. జ్ఞానసాగర్లు శాంతి సాగర్లైన తండ్రే శాంతి స్థాపన చేస్తూ ఉన్నారని మీకు తెలుసు. నిరాకార ప్రపంచంలో ఉండేదే శాంతి. ఇక్కడ ఈ ప్రపంచంలో శాంతి ఎలా ఏర్పడుతుంది అని ఇక్కడ అరుస్తూ ఉంటారు. నూతన ప్రపంచం అంటే సత్యయుగంలో ఒకే ధర్మం ఉన్నప్పుడు శాంతి ఉండేది. కొత్త ప్రపంచాన్ని ప్యారడైజ్, దేవతా ప్రపంచమని అంటారు. శాస్త్రాలలో అక్కడక్కడ అశాంతిని కలిగించే మాటలు వ్రాసేశారు. ద్వాపర యుగంలో కంసుణ్ణి, హిరణ్యకశ్యపుని సత్యయుగంలోనూ చూపిస్తారు. త్రేతాయుగంలో రావణాసురుని అన్ని చోట్ల అశాంతిని చూపించారు. పాపం మనుషులు ఎంతో గాఢ అంధకారంలో ఉన్నారు. అనంతమైన తండ్రిని పిలుస్తూ ఉన్నారు. ఎప్పుడైతే గాడ్ ఫాదర్ వస్తారో అప్పుడు వారే వచ్చి శాంతి స్థాపన చేస్తారు. పాపం వారికి గాడ్ అంటే ఎవరో తెలియనే తెలియదు. శాంతి కొత్త ప్రపంచంలో మాత్రమే ఉంటుంది, పాత ప్రపంచంలో ఉండదు. నూతన ప్రపంచాన్ని స్థాపన చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. మీరొచ్చి శాంతి స్థాపన చేయమని వారినే పిలుస్తూ ఉంటారు. ఆర్య సమాజం వారు కూడా శాంతిదేవ అని పాడుతూ ఉంటారు.
తండ్రి అంటూ ఉన్నారు, మొట్టమొదటిది పవిత్రత. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతున్నారు. అక్కడ పవిత్రతే కాక శాంతి, ఆరోగ్యము, సంపద అన్నీ ఉన్నాయి. ధనం లేకుంటే మనుషులు ఉదాసీనంగా ఉంటారు. లక్ష్మీనారాయణల వంటి ధనవంతులుగా అయ్యేందుకు మీరు ఇక్కడికి వస్తారు. మీరు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు కదా. మీరు విశ్వాధిపతులుగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. కానీ ఆ బుద్ధి అందరికీ సమానంగా లేదు, నెంబర్ వారుగా ఉంది. బాబా అంటూ ఉన్నారు, ఉదయం శాంతి యాత్ర చేయనప్పుడు మీ వెంట లక్ష్మీనారాయణ చిత్రం తప్పకుండా తీసుకువెళ్ళండి. ఇటువంటి యుక్తులు రచించటం ఇప్పుడు పిల్లల బుద్ధి పారస్ బుద్ధిగా తయారవ్వాలి. ఇప్పుడు తమో ప్రధానం నుండి రజో వరకు వెళ్ళారు. ఇంకా సతో ప్రధానం వరకు వెళ్ళాలి. ఆ శక్తి ఇంకా రాలేదు. స్మృతిలో ఉండరు. యోగబలం చాలా తక్కువగా ఉంది. వెంటనే సతో ప్రధానంగా అవ్వలేరు. సెకండులో జీవన్ముక్తి అనే గాయనం సరిగ్గానే ఉంది. మీరు బ్రాహ్మణులుగా అయితే జీవన్ముక్తులుగా అయినట్లే. జీవన్ముక్తిలో కూడా సర్వోత్తమ, మధ్యమ, కనిష్ట స్థితులుంటాయి. జీవన్ముక్తి తప్పకుండా లభిస్తుంది. తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత తండ్రిని వదిలేసిన జీవన్ముక్తి తప్పకుండా లభిస్తుంది. అటువంటి వారు స్వర్గంలో కసువు ఊడ్చేవారిగా అవుతారు. స్వర్గంలోకైతే వెళ్తారు, కానీ తక్కువ పదవి లభిస్తుంది. తండ్రి అవినాశి జ్ఞానం ఇస్తూ ఉన్నారు. అది ఎప్పుడూ వినాశం అవ్వదు. పిల్లలలో సంతోషం ఉండాలి. అయ్యో అయ్యో అని అనుకోకూడదు. ఎప్పుడూ వాహ్ వాహ్ అనుకోవాలి. మీరిప్పుడు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. తర్వాత మళ్ళీ దైవీ సంతానంగా అవుతారు. ఈ సమయంలోని మీ జీవితము వజ్ర సమానమైనది. మీరు భారతదేశ సేవ చేసి భారతదేశాన్ని శాంతిగా తయారు చేస్తారు. అక్కడ పవిత్రత, సుఖశాంతులు అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీ జీవితము దేవతల కంటే ఉన్నతమైనది. మీరిప్పుడు రచయిత అయిన తండ్రిని, సృష్టి చక్రాన్ని అర్థం చేసుకున్నారు. ఈ పండగలు మొదలైనవన్నీ పరంపరాగా వస్తూ ఉన్నాయని అంటారు. కానీ ఎప్పటి నుండి వస్తున్నాయో ఎవరికీ తెలియదు. సృష్టి మొదలైనప్పటి నుండి రావణుణ్ణి తగలబెట్టడం మొదలైనవన్నీ పరంపరాగా వస్తూ ఉన్నాయని అంటారు.
ఇప్పుడు సత్యయుగంలో రావణుడు ఉండడు. అక్కడ ఎవరికీ దుఃఖం ఉండదు. అందుకే భగవంతుణ్ణి కూడా స్మృతి చెయ్యరు. ఇక్కడ అందరూ గాడ్ని స్మృతి చేస్తూ ఉంటారు. ఆ దేవుడే వచ్చి విశ్వంలో శాంతి నెలకొల్పుతాడని భావిస్తారు. అందుకే మీరు వచ్చి దయ చూపించండి, మమ్మల్ని దుఃఖం నుంచి ముక్తులు చేయండి అని పిలుస్తూ ఉంటారు. పిల్లలే తండ్రిని పిలుస్తారు, ఎందుకంటే పిల్లలే సుఖాన్ని చూశారు. తండ్రి అంటూ ఉన్నారు, మిమ్మల్ని పవిత్రంగా చేసి నా వెంట తీసుకువెళ్తాను. పవిత్రంగా అవ్వని వారు శిక్షలు అనుభవిస్తారు. ఇందులో మనసా వాచ కర్మణ పవిత్రంగా ఉండాలి. మనస్సు కూడా చాలా మంచిగా ఉండాలి. చివరి సమయంలో మనస్సులో ఎటువంటి వ్యర్థ సంకల్పాలు రానంతగా శ్రమ చేయాలి. ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ గుర్తు రాకూడదు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. కర్మాతీత అవస్థ వచ్చినంత వరకు వ్యర్థ సంకల్పాలు మనస్సులో వస్తూ ఉంటాయి. హనుమాన్ వలె స్థిరంగా అవ్వండి. అందులోనే చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఆజ్ఞాకారులు, నమ్మకస్తులుగా, సుపుత్రులైన పిల్లలుగా ఉంటారో వారిపై తండ్రికి కూడా చాలా ప్రేమ ఉంటుంది. పంచవికారాలపై విజయం పొందని వారు అంత ప్రియంగా ఉండరు. మనం కల్పకల్పము తండ్రి నుండి ఈ వారసత్వం తీసుకుంటామని పిల్లలు మీకు తెలుసు. కనుక మనకి సంతోష పాదరసం ఎంత పైకెక్కాలి, ఇది కూడా మీకు తెలుసు. స్థాపన అయితే తప్పకుండా జరుగుతుంది. ఈ పాత ప్రపంచమంతా తప్పకుండా శ్మశానగ్రస్తమవుతుంది. మనం ఫరిస్తాన్లోకి వెళ్లేందుకు కల్పకృతం వలె పురుషార్థం చేస్తూ ఉంటాము. ఇది శ్మశానం కదా, పాత ప్రపంచం. కొత్త ప్రపంచాల జ్ఞానము సీడీ చిత్రంలో ఉన్నది. ఈ మెట్ల చిత్రం ఎంత బాగున్నా మనుషులు అర్థం చేసుకోలేరు. ఇక్కడ సాగర తీరంలో ఉండేవారు పూర్తిగా అర్థం చేసుకోలేరు. మీరు జ్ఞానధనాన్ని తప్పకుండా దానం చేయాలి. ధనం ఇస్తూ ఉంటే ధనం తరగదు. వారిని మహాదాని అని అంటారు. ఎవరైతే హాస్పిటల్స్, ధర్మశాలలు మొదలైనవి కట్టిస్తారో వారిని మహాదానులని అంటారు. దీని ఫలితం వారికి మరుసటి జన్మలో లభిస్తుంది.
ధర్మశాలలు కట్టిస్తే మరుసటి జన్మలో సుఖమిచ్చే ఇల్లు లభిస్తుంది. కొంతమంది ధనము ఎక్కువగా దానం చేస్తారనుకోండి, వారు రాజుల ఇంటిలో లేక ధనవంతుల ఇంటిలో జన్మిస్తారు. దానం వలన అలా అవుతారు. మీరు చదువు ద్వారా రాజ్య పదవి పొందుతారు. ఇది చదువే కాదు, దానం కూడా అయింది. ఇక్కడ ప్రత్యక్షంగా లభిస్తుంది, భక్తి మార్గంలో పరోక్షంగా లభిస్తుంది. శివబాబా మనల్ని చదివించి ఇలా తయారు చేస్తారు. శివబాబా వద్ద అవినాశి జ్ఞాన రత్నాలు ఉన్నాయి. ఒక్కొక్క రత్నము లక్షల రూపాయల విలువ గలది. భక్తిలో ఈ విధంగా అనరు, దీనిని జ్ఞానమని అంటారు. శాస్త్రాలలో భక్తిని గురించిన జ్ఞానమున్నది. ఎలా భక్తి చేయాలో దానికి శిక్షణ లభిస్తుంది. పిల్లలు, మీకు జ్ఞాన నశ అపారంగా ఉంది. భక్తి తర్వాత మీకు జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం వల్లనే విశ్వ సామ్రాజ్యాన్ని గురించిన అపారమైన నశ ఎక్కుతుంది. ఎవరైతే ఎక్కువగా చేస్తారో వారికి నశ ఎక్కుతుంది. ప్రదర్శని లేక మ్యూజియంలో కూడా బాగా ఉపన్యాసం చేసేవారిని పిలుస్తారు కదా, అక్కడ కూడా తప్పకుండా నెంబర్ వారుగా ఉంటారు. మహారథులు, అశ్వారూఢులు, సైనికులు ఉంటారు. దిల్వాడా మందిరంలో ఈ చిహ్నాలు ఉన్నాయి. ఇది చైతన్యమైన దిల్వాడా అని, అది జడమని అంటారు. మీరు గుప్తంగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని గురించి తెలియదు. మీరు రాజఋషులు, వారు హఠయోగ ఋషులు. ఇప్పుడు మీరు జ్ఞాన జ్ఞానేశ్వరులు. జ్ఞానసాగరుడు మీకు జ్ఞానమిస్తారు. మీరు అవినాశి సర్జన్ పిల్లలు. సర్జన్ నాడి చూస్తారు. సొంత నాడే తెలియకుంటే ఇతరుల నాడి ఎలా తెలుసుకుంటారు? మీరు అవినాశి సర్జన్ పిల్లలు కదా. జ్ఞానాంజనాన్ని సద్గురు ఇచ్చారు. ఇది జ్ఞాన ఇంజెక్షన్ కదా. ఆత్మకు ఇంజెక్షన్ చేస్తారు కదా. ఈ మహిమ కూడా ఇప్పటిదే. ఇదంతా సద్గురువు మహిమే. గురువులకు కూడా జ్ఞాన ఇంజెక్షన్ సద్గురువే ఇస్తారు. మీరు అవినాశి సర్జన్ పిల్లలు కనుక మీ వ్యాపారము జ్ఞాన ఇంజెక్షన్ చేయడం.
డాక్టర్లలో కూడా కొంతమంది నెలకు 1,00,000 రూపాయలు, కొంతమంది 500 కూడా కష్టంగా సంపాదిస్తారు. నెంబర్ వారుగా ఒకరి తర్వాత ఒకరి వద్దకు వెళ్తారు కదా. హైకోర్టు, సుప్రీంకోర్టులో జడ్జిమెంటు లభిస్తుంది. అక్కడ ఉరి శిక్ష విధిస్తే క్షమించమని ప్రెసిడెంట్కు అప్పీలు చేసుకుంటారు. ప్రెసిడెంటు క్షమించను కూడా క్షమిస్తాడు. పిల్లలు మీకు నష ఉండాలి, ఉదార చిత్తులు అవ్వాలి. భగీరథంలో తండ్రి ప్రవేశించి ఇతన్ని ఉదార చిత్తుగా చేశారు కదా. వారు ఏదైనా చేయగలరు కదా. వారు ఇతనిలో వచ్చి యజమానిగా అయి కూర్చున్నారు. ఇదంతా భారతదేశ కళ్యాణం కొరకే ఉపయోగించాలని అన్నారు. మీరు కూడా భారతదేశ కళ్యాణం కొరకే ధనాన్ని ఉపయోగిస్తారు. ఎవరైనా మీకు ధనం ఎలా వస్తుందని అడిగితే మేము మా సొంత తనువు మనవు ధనంతో సేవ చేస్తామని చెప్పండి. రాజ్య పదవి మాకు వస్తుంది కనుక ధనం కూడా మేమే ఖర్చు చేస్తాము, మా స్వాంతానిదే మేము ఖర్చు చేస్తాము అనని వివరించాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, नमस्ते नमस्ते। ధారణ: రాత్రి పగలు సేవ చేయాలనే చింత ఉండాలి. మిగిలిన బంధనాలన్నీ తెంచేయాలి. సేవ లేకుంటే సుఖం ఉండదు. సేవ చేసి మీ సమానంగా తయారు చేయాలి. తండ్రి సమానం ఉదార చిత్తులుగా అవ్వాలి. నాడి చూసి అందరి సేవ చేయాలి. సొంత తనవు మనస్సు ధనాన్ని భారతదేశ కళ్యాణం కొరకు ఉపయోగించాలి. స్థిరంగా అచలంగా అయ్యేందుకు ఆజ్ఞాకారులుగా నిజాయితీపరులుగా అవ్వాలి. వరదానము: ఎందుకు ఏమిటి అనే ప్రశ్నల వల నుండి సదా ముక్తంగా ఉండే విశ్వసేవాధారి చక్రవర్తి భవ. ఎప్పుడైతే స్వదర్శన చక్రము రైట్ వైపు తిరుగుతుందో దానికి బదులుగా రాంగ్ వైపు వెళ్ళిపోయిందో అప్పుడు మాయాజీతులుగా అయ్యే బదులుగా పరదర్శనం యొక్క చిక్కుల చక్రంలో వచ్చేస్తారు. దాని ద్వారా ఎందుకు ఏమిటి యొక్క ప్రశ్నల వల తయారవుతుంది. ఈ వలను స్వయమే రచిస్తారు, స్వయమే అందులో చిక్కుకుపోతారు. అందువల్ల నాలెడ్జ్ఫుల్గా అయ్యి స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటే ఎందుకు ఏమిటి అనే ప్రశ్నల వల నుండి ముక్తమై యోగయుక్త జీవన్ముక్త చక్రవర్తిగా అయ్యి తండ్రితో పాటు విశ్వ కళ్యాణ సేవలో చుట్టూ తిరుగుతూ ఉంటారు. విశ్వసేవాధారిగా చక్రవర్తి రాజాగా అవుతారు. స్లోగన్: ప్లెయిన్ బుద్ధి ద్వారా ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకొస్తే సఫలత ఇమిడి ఉంటుంది. అవ్యక్త ఇషారా: ఎప్పుడైతే కర్మాతీత స్థితికి సమీపంగా చేరుకుంటారో అప్పుడు ఆత్మవైపు కూడా బుద్ధి యొక్క లొంగుబాటు కర్మ యొక్క బంధనాన్ని తయారు చేసుకోదు. కర్మాతీత అంటే అన్ని కర్మ బంధనాల నుండి ముక్తిగా న్యారాగా అయ్యి ప్రకృతి ద్వారా నిమిత్త మాత్రంగా కర్మ చేయడం. కర్మాతీత అవస్థ వల యొక్క అనుభవం చేసేందుకు న్యారాగా అయ్యి పురుషార్థము పదే పదే చేయాల్సిన పని ఉండదు. చేయించేవారు మరియు చేసేటటువంటి కర్మేంద్రియాలు వేరు వేరు అని సహజంగా స్వతహాగా అనుభవం అవ్వాలి. అచ్చా, ఓం శాంతి.
స్వర్గసీమలో దేవీ దేవత జననం మనదేలే. స్వయంగా భగవంతుడే మనకు చదువు చెప్పెనులే. ఎవరు మనలను చదివిస్తున్నారో ప్రతి సమయం తలచాలి. ఆ మత్తులోనే అమితమైన సంతోషం పొందాలి. పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము. మనసున సైతం పవిత్రంగా మార్చే శక్తిని చూసాము. పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము.
అతీతంగా ఉంటూనే కర్మలు చేయాలి. అధికారిగా ఇంద్రియాలపై రాజ్యమేలాలి. సాక్షిగా ఉంటూ చేసే కర్మయే యోగం. ఇదే కదా బంధనముక్త స్థితికి ఆరంభం. పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము. మనసున సైతం పవిత్రంగా మార్చే శక్తిని చూసాము. పవిత్రాతి పవిత్రమైన తండ్రి ఒడి చేరాము.